నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ శంకర్ని. ఇవాళ నేను కరీంనగర్ రావడం జరిగింది. మనం గతంలో చెప్పుకున్నట్టు కరీంనగర్లో మనం ఈసారి మాక్ పోల్ నిర్వహిస్తా ఉన్నామని చెప్పేసి మాక్ పోల్ నిర్వహిస్తేందుకు కరీంనగర్ సెంటర్కి వచ్చినాము. మొత్తము ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ అసెంబ్లీ నియోజకవర్గాలు ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఒక మాక్ పోల్ నిర్వహిస్తాం. ఇప్పుడు చొప్పదండి నుంచి ఒక మాక్ పోల్ నిర్వహిస్తాం, ఒక అబ్బాయి ఉంటాడు, దాని పక్కన ఏమంటే కెమెరా ఉంటుంది అనమాట. అంటే ఎంతమంది పోల్ పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రతి ఒక్కటి షూట్ చేస్తూ ఉంటాం. అట్లనే తర్వాత హుజూరాబాద్ నుంచి కూడా ఒక కెమెరామెన్, ఒక మాక్ పోల్ నిర్వహించేటువంటి అబ్బాయి ఉంటాడు. సేమ్ అలాగే వేములవాడ నుంచి ఒక కెమెరామెన్, ఒక మాక్ పోల్ నిర్వహించేటువంటి ఇంకొక అబ్బాయి ఉంటాడు. సో అలాగే కరీంనగర్ నుంచి అంటే ఇదే టౌన్ నుంచి మాక్ పోల్ నిర్వహిస్తున్న ఇంకొక అబ్బాయి ఉంటాడు, దానికి కెమెరామెన్ ఉంటాడు అనమాట. అంటే ప్రతిదీ షూట్ చేసి ప్రజలకు ఈ ప్రజల అభిప్రాయం తెలియజేసేటువంటి విధంగా ఇవాళ మనం ఒక మాక్ పోల్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే సిరిసిల్ల నుంచి కూడా ఒక కెమెరామెన్ ఉంటాడు. అలాగే ఒక బాక్స్ లో మనము ప్రజల నుంచి అభిప్రాయం తీసుకుంటాము, ఎవరికి మీ అభిప్రాయం, ఎవరికి మీరు ఓటేస్తారు అని చెప్పేసి. అలాగే హుస్నాబాద్ నుంచి కూడా ఒక అబ్బాయి ఉంటాడు, అలాగే దాంతో పాటు ఒక కెమెరా కూడా ఉంటుంది. పొద్దుకులు ఎక్కడెక్కడ మాక్ పోల్ నిర్వహిస్తున్నారు అంతా కూడా షూట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. అలాగే మానకొండూరు నుంచి కూడా సేమ్ ఒక అబ్బాయి ఒక మాక్ పోల్ నిర్వహిస్తూ ఒక కెమెరా కూడా ఎమ్మటే ఉంటుంది అనమాట. మొత్తము 7 నియోజకవర్గాలు, 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మనం ఈ మాక్ పోల్ కండక్ట్ చేస్తా ఉన్నాము. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు గెలవబోతా ఉన్నారు? 3 ప్రధానంగా ఇక్కడ రాష్ట్రంలో ఎలా అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు సిట్టింగ్ ఎంపీగా ఉన్నది బీజేపీ నుంచి బండి సంజయ్ గారు, మాజీ ఎంపీగా ఉన్నటువంటి వినోద్ కుమార్ గారు బీఆర్ఎస్ నుంచి పోటీ పడతా ఉన్నారు. మరి ముగ్గురిట్లలో ఎవరికి ప్రజలు పట్టం కట్టేటువంటి అవకాశం ఉంది? దాదాపు ఈ 7 కాన్స్టిట్యున్సీల నుంచి, 7 మాక్ పోల్స్ నుంచి మేము దాదాపు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ నుంచి అటు ఇటుగా ఒక 1000 శాంపిల్స్ సేకరించాలన్న ప్రయత్నం చేస్తా ఉన్నాము. ఇంతమందిలో 1000 అంటే ఆల్మోస్ట్ 5 నుంచి ఒక 7000 శాంపిల్స్ సేకరించి ఎవరికి ప్రజలు పట్టం కట్టబోతా ఉన్నారు ఈసారి అనేటువంటి ఒక వినూత్న ప్రయత్నంతో మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలారా, కరీంనగర్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఎక్కడి చొప్పదండి వాళ్ళు చొప్పదండికి, ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాము. ఈ మొత్తం రిజల్ట్స్ని మీకు మళ్ళీ నేను లాస్ట్ అయిపోయే లోపల చూపించేటువంటి ప్రయత్నం చేస్తా. ఇది జెన్యున్గా ఎక్కడ కూడా ఎలాంటి మ్యానిపులేషన్ లేకుండా ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎవరికి పట్టం కట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఎవరి పాలన కోరుకుంటున్నారు, ఎంపీగా బండి సంజయ్ గారు బాగా మంచిగా పరిపాలిస్తున్నారా, లేదనుకుంటే వినోద్ కుమార్ చేస్తున్నారా, లేకపోతే ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్కు అవకాశం ఇస్తారా, ఏంది అని తెలుసుకోవడం కోసం మనం ఈ మాక్ పోల్ కండక్ట్ చేస్తా ఉన్నాము. ఒకసారి ఇది మొత్తం అయిపోయిన తర్వాత రిజల్ట్స్ కూడా మీకు ఇలాగనే లైవ్లో కూడా వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. Thank you very much. అందరం పోదాం రే, ఎక్కడో అక్కడ చలో, ఓకేనా? Thank you very much. అందరూ ఎక్కడో అక్కడ వెళ్ళండి, జెన్యున్గా తీసుకురండి, ఎవరికి ఎక్కడ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ అభిప్రాయాన్ని మాత్రమే అందులో వేయించుకొని రండి, ఓకేనా? Thank you, all the best అందరికి.
Karimnagar parliament mock poll ఏదైతే పార్లమెంట్ ఎన్నికల కోసం మాక్ పోల్ నిర్వహిస్తున్నటువంటి న్యూస్ లైన్ ఇప్పుడు మానకొండూరుకు రావడం జరిగింది. మానకొండూరులో ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని మండలాల్లో ఎంతమంది ఎన్ని ఓట్లు ఉన్నాయి, పోయినసారి ఎన్నికల్లో, పోయినసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఏ ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది మీకు ఒకసారి వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. ఇప్పుడు మనం మానకొండూరులో ఉన్నాం. మానకొండూరు దగ్గర ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మీకు చూస్తే అర్థమై ఉంటుంది. సో మానకొండూరులో మొత్తము బెజ్జంకి, ఇల్లంతకుంట, గన్నేరువరం, మానకొండూరు, శంకరపట్నము, తిమ్మాపూర్ అని మొత్తం 6 మండలాలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం 6 మండలాలు ఉన్నాయి. 6 మండలాలకు వెళ్ళి పోయినసారి అంటే 2019 పార్లమెంట్ ఎన్నికల్లో 46,373 ఓట్లు బీఆర్ఎస్కు పడ్డాయి. అంటే అప్పుడు టీఆర్ఎస్కు పడ్డాయి. బీజేపీకి 81,490 ఓట్లు పడ్డాయి బీజేపీకి. ఇక కాంగ్రెస్ పార్టీకి 21,730 ఓట్లు పోయినసారి ఎంపీ ఎలక్షన్స్కి పడ్డటువంటి ఓట్లు అన్నమాట ఇవి. పోయినసారి ఎంపీ ఎలక్షన్కు 2019లో జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లకు పడ్డటువంటి ఓట్లు ఇవి. అప్పుడు మానకొండూరులో లీడు బీజేపీకి వచ్చింది, 81,000 ఓట్లు బీజేపీకి వచ్చినాయి. మళ్ళీ అదే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు 2023లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకు చూసుకుంటే మానకొండూరులో మొత్తము 63,687 ఓట్లు బీఆర్ఎస్కు పడ్డాయి. అంటే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు 46,000 ఓట్లు పడితే ఇదే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 63,687 ఓట్లు పడ్డాయి. ఇక బీజేపీకి పోయినసారి పార్లమెంట్ ఎన్నికల్లో 2019లో 81,490 ఓట్లు పడితే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో, మన జరిగినటువంటి 2023 నవంబర్లో జరిగినటువంటి ఎన్నికల్లో కేవలం 14,641 ఓట్లు మాత్రమే పడ్డాయి. అంటే చాలా డిఫరెన్సెస్ ఉందన్నమాట. సో ఇక కాంగ్రెస్ పార్టీకి చూసుకుంటే పోయినసారి పార్లమెంట్ ఎన్నికల్లో 2019లో 21,730 ఓట్లు నమోదైతే కాంగ్రెస్ పార్టీకి ఈసారి 95,418 ఓట్లు నమోదైనాయి. అంటే ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ నుంచి లీడ్ ఉందన్నమాట. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఇక్కడ ఇప్పుడు ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ ఈసారి పార్లమెంట్ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి? ఎందుకంటే పోయినసారి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ హవా ఉన్నది, అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ హవా ఉన్నది, అంటే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఇప్పుడు ఎవరు ఇక్కడ గెలవబోతా ఉన్నారు అనేది మనం ప్రజల నుంచి ఇక్కడ మొత్తము 6 మండలాలు ఉన్నాయి, 6 మండలాల నుంచి శాంపిల్స్ సేకరించేటువంటి ప్రయత్నం చేద్దాం. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఫస్ట్ ప్లేస్ లో కాంగ్రెస్ పార్టీ ఉందంటే గెలిచిన ఎమ్మెల్యే కాంగ్రెస్ అయినా, సెకండ్ ప్లేస్ లో బీఆర్ఎస్ ఉంది, థర్డ్ ప్లేస్ లో బీజేపీ ఉంది. మరి పార్లమెంట్ ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది ఇక్కడ రిజల్ట్ ఈ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి అనేది చూద్దాం.
Karimnagar mock poll ఏదైతే మనం నిర్వహిస్తా ఉన్నామో అది ఇప్పుడు మనం న్యూస్ లైన్ తరపున నిర్వహిస్తున్నటువంటి కరీంనగర్ లోక్సభ ఎన్నిక మాక్ పోల్. ఇప్పుడు కరీంనగరు మానకొండూరు చూసుకొని ఇప్పుడు హుజురాబాద్ రావడం జరిగింది. హుజురాబాద్లో మనం ఇప్పుడు ఇక్కడ పోల్ నిర్వహిస్తా ఉన్నాం. ఇక్కడ మొత్తము 5 మండలాలు ఉన్నాయి. ఏది హుజురాబాద్లో మొత్తం 5 మండలాలు ఉన్నాయి. ఇల్లందకుంట, హుజురాబాదు, జమ్మికుంట, కమలాపూరు, వీణవంక, మొత్తం 5 మండలాలు ఇక్కడ ఉన్నాయి. ఈ 5 మండలాల్లో మన పోల్ సర్వేను, మన మాక్ పోల్ సర్వేను మనము కండక్ట్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఒకసారి చూద్దాం. అయితే ఒకసారి 2019 ఎన్నికల్లో, 2019 పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ ఆధిక్యం కనబరిచింది. బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చినాయి పార్లమెంట్ ఎన్నికల్లో పోయినసారి. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చినాయి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచే ఎమ్మెల్యే గెలిచిర్రు కౌశిక్ రెడ్డి. అయితే ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు గెలవబోతా ఉన్నారు అనే దానికోసము మనం ఇక్కడ ప్రజాభిప్రాయము మాక్ పోల్ రూపంలో తీసుకుంటా ఉన్నాం. ఒకసారి లెక్కలు చూసుకుంటే 2019లో పార్లమెంట్ ఎన్నికల్లో హుజూరాబాద్ నుంచి 77,024 ఓట్లు బీఆర్ఎస్కి పడ్డాయి. అంటే అప్పుడు టీఆర్ఎస్ పార్టీకి పడ్డాయి. తర్వాత బీజేపీకి 46,538 ఓట్లు పడ్డాయి. తర్వాత కాంగ్రెస్ పార్టీకి మూడో ప్లేస్లో 26,143 ఓట్లు పోయినసారి పార్లమెంట్ ఎన్నికల్లో పడ్డాయి. మరి ఈసారి ఎలా ఉండబోతుంది అనేది చూడాలి. ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా హుజూరాబాద్లో 80,333 ఓట్లు బీఆర్ఎస్కు పడితే బీజేపీకి 63,460 ఓట్లు పడ్డాయి. కాంగ్రెస్ పార్టీకి 53,164 ఓట్లు మన కాంగ్రెస్ పార్టీకి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పడ్డాయి. అయితే మరి ఇప్పుడు 2 సార్లు చూసుకున్నా, పోయినసారి పార్లమెంట్ ఎన్నికలు చూసుకున్నా, ఈసారి మన జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు చూసుకున్నా, రెండింటిలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధిక్యంలో ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఫస్ట్ ప్లేస్లో ఉంది. మరి రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అంటే 2024 పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి ఇక్కడి హుజురాబాద్ ప్రజలు పట్టం కట్టబోతా ఉన్నారు అనేది చూస్తందుకు మనం ఇక్కడ మాక్ పోలు నిర్వహిస్తా ఉన్నాం. సో కాబట్టి ఈ మాక్ పోల్లో ప్రజలు పార్టిసిపేట్ చేసేందుకు కొన్ని ఇప్పటికే మన టీంలు తిరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ నుంచి మనము మొత్తం మరి ఈసారి ఎవరు ఉండబోతా ఉన్నారు ముందు వరుసలో. పోయినసారి బండి సంజయ్ కూడా ఇక్కడ మెజారిటీ రాలే గెలిచినా కానీ, ఇప్పుడు సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ కూడా అప్పుడు ఈ మన హుజురాబాద్ నుంచి మెజారిటీ రాలేదు, అప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచే మెజారిటీ వచ్చింది. మరి ఇప్పుడు పరిణామాలు మారిపోయినాయి. ఈటల రాజేందర్ బీజేపీలోకి పోయిండు. సో దాంతోపాటు ఇప్పుడు బీజేపీ నుంచి బండి సంజయ్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నాడు. దాంతోపాటు ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వినోద్ కుమార్ గారు బరిలో ఉంటున్నారు. ఇవన్నీ ఈక్వేషన్స్ మధ్యలో హుజురాబాద్ ఓటర్ తీర్పు ఎలా ఉండబోతుంది లోక్సభ ఎన్నికల్లో అనేది ఇప్పుడు మాక్ పోల్లో చూద్దాం ఒకసారి ఏం జరుగుతుంది అని.
మనము కరీంనగర్ పార్లమెంటు మాక్ పోల్ నిర్వహించుకుంటూ మొత్తం ఇప్పుడు మూడు నియోజకవర్గాలు అసెంబ్లీ నియోజకవర్గాలు అయిపోయినాయి. కరీంనగరు, మానకొండూరు, హుజురాబాద్ అయిపోయి ఇప్పుడు మనం హుస్నాబాద్ దగ్గర ఉన్నాం. హుస్నాబాద్లోకి మన న్యూస్ లైన్ మాక్ పోల్ ఏదైతే పార్లమెంటులో పరిధిలో నెక్స్ట్ వచ్చేటువంటి ఎన్నికల్లో ఎవరు గెలవబోతా ఉన్నారని చెప్పేసి ఒక మాక్ పోల్ నిర్వహిస్తా ఉన్నాము. ఆ మాక్ పోల్ హుస్నాబాద్కు వచ్చింది. హుస్నాబాద్లో మొత్తం 7 మండలాలు ఉన్నాయి. 7 మండలాలు ఉన్నాయి. ఈ 7 మండలాలలో పోయినసారి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ మెజారిటీ వచ్చింది. మన జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. సో కాబట్టి ఒక్కసారి చూద్దాం, పోయినసారి పార్లమెంట్ ఎన్నికల్లో 2019 పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం ఉన్నటువంటి మండలాలు అక్కన్నపేట మండలము, భీమదేవరపల్లి, చిగురుమామిడి, ఎల్కతుర్తి, హుస్నాబాదు, కోహెడ, సైదాపూర్. సో ఈ 7 మండలాలు హుస్నాబాదు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నాయి. సో ఇక్కడ పోయినసారి 2019 పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ 65,558 ఓట్లు ఇప్పటి బీఆర్ఎస్ పార్టీ, అప్పుడు టీఆర్ఎస్ పార్టీగా ఉండే ఆ బీఆర్ఎస్ పార్టీకి 66,558 ఓట్లు వచ్చినాయి. ఇక బీజేపీకి 43,066 ఓట్లు వచ్చినాయి. ఇక కాంగ్రెస్ పార్టీకి 44,072 ఓట్లు వచ్చినాయి. సో ఇది అసెంబ్లీ నియోజకవర్గంలో పోయినసారి 2019లో పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చినటువంటి పార్టీల వారీగా వచ్చినటువంటి ఓట్ షేర్ ఇది. ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 2023 నవంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ మొత్తము 81,611 ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి వస్తే 8,338 ఓట్లు బీజేపీకి వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీకి 1,00,955 ఓట్లు వచ్చినాయి. అంటే మొన్న పోయినటువంటి ఎన్నికల్లో, మొన్నటి 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. మరి ఇప్పుడు రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి వినోద్ కుమార్ బరిలో ఉంటున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరో ఇంకా క్లారిటీ రాలేదు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి కాంగ్రెస్ నుంచి ఎవరు బరిలో ఉంటారో తెలియదు. కానీ బీజేపీ నుంచి మాత్రం బండి సంజయ్ బరిలో ఉంటున్నారు. మరి ఈసారి ఎవరు పోటీ ఇవ్వబోతా ఉన్నారు? ఈసారి హుస్నాబాద్ ప్రజలు ఎవరి వైపు నిలబడబోతా ఉన్నారు, ఎవరికి పట్టం కట్టబోతా ఉన్నారు అనేది మన ఈ మాక్ పోల్లో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాము.
మనం ఇప్పుడు కరీంనగర్ పార్లమెంటు మాక్ పోల్ నిర్వహిస్తూ మనం మొత్తము 4 కాన్స్టిట్యున్సీలు చూసుకొని ఇక్కడ 5వ కాన్స్టిట్యున్సీ దగ్గర రావడం. ఫస్ట్ కరీంనగర్, అక్కడ నుంచి మానకొండూరు, మానకొండూరు నుంచి హుజురాబాదు, హుజురాబాద్ తర్వాత అక్కడ నుంచి హుస్నాబాదు, హుస్నాబాద్ చూసుకొని ఇప్పుడు సిరిసిల్ల రావడం జరిగింది. సిరిసిల్ల నుంచి నెక్స్ట్ వేములవాడ పోతాం, అక్కడ నుంచి చొప్పదండి పోయి దీన్ని క్లోజ్ చేస్తాము. అయితే ఇప్పుడు సిరిసిల్లలో మనం ఇక్కడ ఉన్నాం. మొత్తం సిరిసిల్లలో పోయినసారి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి అధికంగా ప్రజలు ఓట్లు వేసారు. సో మన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ గెలిచింది. ఇక్కడ కేటీఆర్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే 2019 పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం ఇక్కడ 70,482 ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి పడితే బీజేపీకి 64,769 ఓట్లు పడ్డాయి. ఈ కాంగ్రెస్ పార్టీకి 18,733 ఓట్లు మాత్రమే పడ్డాయి. మొత్తం సిరిసిల్లలో ఈ 6 మండలాలు ఉన్నాయి. 6 మండలాలు ఒకటి గంభీరావుపేట ఒకటి, ముస్తాబాద్ ఒకటి, సిరిసిల్ల ఒకటి, తంగళ్లపల్లి ఒకటి, వీర్నపల్లి ఒకటి, ఎల్లారెడ్డిపేట ఒకటి. సో మొత్తము 6 మండలాలు ఉన్నాయి ఇక్కడ. 6 మండలాల్లో 2019 పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచే అధికంగా ప్రజలు వాళ్లకు ఓట్లు వేయడం జరిగింది. మరి కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి ఇక్కడ ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపుతా ఉన్నారు? బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతా ఉన్నారా, లేదనుకుంటే బీజేపీ వైపు మొగ్గు చూపుతా ఉన్నారా, లేకపోతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతారా కరీంనగర్ లోక్సభ పరిధిలో? మరీ ముఖ్యంగా కరీంనగర్ నుంచి ఎవరికి మెజారిటీగా ఉండేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి మనం ఒక మాక్ పోల్ నిర్వహిస్తా ఉన్నాం మిత్రులారా. మొత్తం కరీంనగర్లో మనము కరీంనగర్ పార్లమెంటు మాక్ పోల్ ఏదైతే నిర్వహిస్తున్నామో దాంట్లో 5 కాన్స్టిట్యున్సీలు అయిపోగొట్టుకొని ఇప్పుడు 6వ కాన్స్టిట్యున్సీ దగ్గర ఉన్నాం మనము. వేములవాడ కాన్స్టిట్యున్సీకి వచ్చినాం. ఇప్పుడు శ్రీ రాజరాజేశ్వర స్వామి వేములవాడ కాన్స్టిట్యున్సీకి మనం రావడం జరిగింది. ఇప్పుడు వేములవాడ కాన్స్టిట్యున్సీలో మొత్తము పోయినసారి అంటే 2019 పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి ఎక్కువ మెజారిటీ ఇచ్చారంటే అప్పుడు బీజేపీ పార్టీకి ఎక్కువ మెజారిటీ ఇచ్చారు. అంటే బండి సంజయ్కి ఎక్కువ ఓట్లు పడ్డాయి అప్పుడు ఈ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మరి రేపు రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో ఎవరికి ఎక్కువ మెజారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది, ప్రజలు ఎవరి వైపు ఉన్నారని తెలుసుకోవడం కోసం మనం వేములవాడలో ఇప్పుడు కరీంనగర్ పార్లమెంటు మాక్ పోల్లో భాగంగా వేములవాడ అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పుడు మాక్ పోల్ స్టార్ట్ చేస్తున్నాం. మొత్తం ఇక్కడ ఎన్ని అంటే 7 మండలాలు ఉన్నాయి. ఇక్కడ 7 మండలాలు ఉన్నాయి. దాంట్లో చందుర్తి, కథలాపూరు, కోనరావుపేట, మేడిపల్లి, Rudrangi, Vemulawada, Vemulawada rural. So మొత్తము 7 మండలాలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. అయితే పోయినసారి 2019లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ పోయినసారి బీఆర్ఎస్కు 47,399 ఓట్లు పడ్డాయి, బీజేపీకి 73,290 ఓట్లు పడ్డాయి, కాంగ్రెస్ పార్టీకి 15,606 ఓట్లు పడ్డాయి. అంటే పోయినసారి 2019లో ఇక్కడ పార్లమెంటు ఎన్నికలు జరిగినప్పుడు, ఇక్కడ లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు దాదాపు 30,000 ఓట్లకు అటు ఇటుగా ఎక్కువ మెజారిటీ బీజేపీకి వచ్చినాయి ఇక్కడ బీఆర్ఎస్ కంటే. మన జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇక్కడ వేములవాడ నుంచి బీఆర్ఎస్ పార్టీకి 56,870 ఓట్లు పడితే బీజేపీకి కేవలం 29,710 ఓట్లు పడ్డాయి. ఇక కాంగ్రెస్ పార్టీకి 71,451 ఓట్లు పడ్డాయి. అంటే ఇప్పుడు వేములవాడ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నటువంటి వ్యక్తి వేములవాడ ఎమ్మెల్యేగా ఉన్నాడు. రేపు కరీంనగర్ పార్లమెంటు లోక్సభ ఎన్నికల్లో ఈ నియోజకవర్గం అంటే ఆ పరిధిలో లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి వేములవాడ అసెంబ్లీ నియోజకవర్గంలో ఎవరి వైపు ప్రజలు ఉండబోతా ఉన్నారు? బీఆర్ఎస్ వైపు ఉండబోతా ఉన్నారా, బీజేపీ వైపు ఉండబోతా ఉన్నారా, లేకపోతే కాంగ్రెస్ వైపు ఉండబోతా ఉన్నారని మనం ఒక మాక్ పోల్ నిర్వహిస్తా ఉన్నాము. సో దీంట్లో భాగంగా మనం ఇక్కడికి రావడం జరిగింది వేములవాడకు. కరీంనగర్ పార్లమెంటు మనం ఏదైతే లోక్సభ ఎన్నికల కోసం మాక్ పోల్ నిర్వహించుకుంటూ వస్తున్నామో ఇప్పుడు మొత్తం అన్ని నియోజకవర్గాలు అయిపోయినాయి. 6 నియోజకవర్గాలు అయిపోయి 7వ నియోజకవర్గం చొప్పదండి నియోజకవర్గం వచ్చినాం. ఇప్పుడు ఫస్ట్ మనం కరీంనగర్లో స్టార్ట్ చేసి అక్కడ నుంచి మానకొండూరు, హుజూరాబాదు, ఆ నుంచి హుస్నాబాదు, అక్కడ నుంచి సిరిసిల్ల, వేములవాడ చూసుకొని ఇటు చొప్పదండి లాస్ట్ నియోజకవర్గానికి రావడం జరిగింది మిత్రులారా. సో ఈ నియోజకవర్గంలో కూడా మొత్తము 6 మండలాలు ఉన్నాయి. ఆ మండలాలు ఏంటేంటివంటే ఒకసారి ఇక్కడ చూస్తే బోయిన్పల్లి అనేటువంటి మండలం ఒకటి, చొప్పదండి ఒకటి, గంగాధర ఒకటి, కొడిమ్యాల ఒకటి, మల్యాల ఒకటి, రామడుగు ఒకటి. మొత్తము 6 మండలాలు ఇక్కడ ఉన్నాయి. ఈ 6 మండలాలలో సో 2019 పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపు బీజేపీకి ఎక్కువ మెజారిటీ వచ్చింది ఇక్కడ. ఈ నియోజకవర్గం నుంచి 2019 పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఎక్కువ మెజారిటీ వచ్చింది. సెకండ్ ప్లేస్లో బీఆర్ఎస్ ఉంది, థర్డ్ ప్లేస్లో కాంగ్రెస్ ఉంది. ఒకసారి అప్పుడు వచ్చినటువంటి ఓట్లను చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి 2019 పార్లమెంట్ ఎన్నికల్లో 41,396 ఓట్లు వచ్చినాయి, బీజేపీకి 97,441 ఓట్లు వచ్చినాయి. ఇక కాంగ్రెస్ పార్టీకి 12,632 ఓట్లు పోయినసారి అంటే 2019 పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చినటువంటి ఓట్లు అవి. మొన్న జరిగినటువంటి 2022-23 నవంబర్లో వచ్చినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తము ఇక్కడ కొంచెము అటు ఇటు మారిపోయిన రిజల్ట్స్. ఈ బీఆర్ఎస్ పార్టీకి 52,956 ఓట్లు వస్తే బీజేపీకి 26,669 ఓట్లు వచ్చినాయి, కాంగ్రెస్కి 90,395 ఓట్లు వచ్చినాయి. అంటే పోయినసారికి ఇప్పటికీ పోయినసారి 2019 పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ బీజేపీకి అత్యధికంగా మెజారిటీ ఇస్తే, ఈసారి అంటే అసెంబ్లీ ఎన్నికల నాటికి అది మారి కాంగ్రెస్ పార్టీకి అత్యధికంగా వచ్చింది. సెకండ్ ప్లేస్లో ఇక్కడ బీఆర్ఎస్ ఉంది, తర్వాత థర్డ్ ప్లేస్లో బీజేపీ ఉంది. సో పార్లమెంట్ ఎన్నికల్లో పోయినసారి పార్లమెంట్ 2019 పార్లమెంట్ ఎన్నికలు చూసుకుంటే ఫస్ట్ ప్లేస్లో బీజేపీ ఉంది, సెకండ్ ప్లేస్లో బీఆర్ఎస్ ఉంది, థర్డ్ ప్లేస్లో కాంగ్రెస్ ఉంది. సో కాబట్టి మరి రేపు జరగబోయే 2024 పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంట్ నుంచి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఈ చొప్పదండి నియోజకవర్గం నుంచి ఎవరికి ముందంజలో ఉండబోతా ఉందని చెప్పేసి మనం మాక్ పోల్ నిర్వహిస్తూ ఉన్నాం. సో కాబట్టి లోక్సభ పరిధిలో మొత్తం 7 నియోజకవర్గాలు ఉంటాయి. ఇది చిట్ట చివరి నియోజకవర్గం మనము కండక్ట్ చేస్తున్నటువంటి మాక్ పోల్. సో ఈ మాక్ పోల్ అయిపోయిన తర్వాత అసలు ఫైనల్ రిజల్ట్స్ ఎలా ఉంటుంది, ఎన్ని శాంపిల్స్ సేకరించడము ఏంది అనేది నేను ఫైనల్గా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ఇదంతా అయిపోయి మొత్తం ఇప్పటిదాకా 7 నియోజకవర్గాల్లో సేకరించిన శాంపిల్స్ ఎన్ని, మనం ఈ రిజల్ట్స్ ఎప్పుడు చెప్పబోతున్నాం అనేది నేను మీకు త్వరలోనే చెప్పేటువంటి ప్రయత్నం. సో మొత్తానికి కరీంనగర్ నియోజకవర్గంలో న్యూస్ లైన్ నిర్వహించినటువంటి మాక్ పోల్ సర్వే ఏదైతే ఉందో ఇది ముగిసిపోయింది ఇప్పటికి. లాస్ట్ మనం చొప్పదండిలో తీసుకున్నాము ఈ మాక్ పోల్, ప్రజల అభిప్రాయాలు సేకరించినాము. ఇది మొత్తం 7 నియోజకవర్గాల్లో కరీంనగర్ లోక్సభ పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో మనము ఈ పోల్ కండక్ట్ చేయడం జరిగింది. కరీంనగరు, మానకొండూరు, హుజూరాబాదు, హుస్నాబాదు, సిరిసిల్ల, వేములవాడ, చొప్పదండి, మొత్తం 7 నియోజకవర్గాల్లో మనము ఈ మాక్ పోల్ని కండక్ట్ చేయడం జరిగింది. దాదాపు 7 నియోజకవర్గాలు కలిపి 3 నుంచి 4 వేల శాంపిల్స్ సేకరించడం జరిగింది మిత్రులారా. ఈ శాంపిల్స్ సేకరించినటువంటి వీటన్నింటినీ మనం భద్రపరచడం జరిగింది. అతి త్వరలో 2-3 రోజులలోనే మీకు ఈ రిజల్ట్స్ కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అది లైవ్లో ప్రజల సమక్షంలో లైవ్లో అందరూ చూస్తుండగానే లైవ్లోనే మీ ముందుకు తీసుకొచ్చి ఎవరికి ఎక్కువ మెజారిటీ ఉంది అంటే ప్రజలు, కరీంనగర్ ప్రజలు ఎవరి వైపు ఉన్నారు, లోక్సభ ఎన్నికల్లో ఎవరి వైపు ఉన్నారు, బీజేపీ వైపు ఉన్నారా, బీఆర్ఎస్ వైపు ఉన్నారా, కాంగ్రెస్ వైపు ఉన్నారా, లేకపోతే ఇతరుల వైపు ఉన్నారా, ఎవరి వైపు ఉన్నారా అనేది లైవ్లో మీకు రిజల్ట్స్ విడుదల చేయడం జరుగుతుంది మిత్రులారా. 2-3 రోజుల్లోనే దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ మీకు అందిస్తా. సో మీరు చూస్తూనే ఉండండి news line. Thank you very much.
కరీంనగర్లో న్యూస్ లైన్ మాక్ పోల్. 7 అసెంబ్లీ నియోజకవర్గాలు, 7 కెమెరాలు, 7 బ్యాలెట్ బాక్సులు. ఒక్కో నియోజకవర్గం నుంచి 500 నుంచి 700 శాంపిల్స్.
మొత్తం 3 నుంచి 4 వేల శాంపిల్స్. మరి ప్రజలు ఎవరికి పట్టం కట్టారు? మార్చి 11న లైవ్లో రిజల్ట్స్ సాయంత్రం 7 గంటలకు మీ న్యూస్ లైన్ తెలుగులో. కరీంనగర్ దంగల్లో గెలిచేదెవరు? Don't miss.